శాస్త్రవ జైత్రతేజమున సర్వదిశల్ వెలుగంగ ఐంద్ర నక్షత్రయుతుండుగా శశిప్రకాశ జయోన్నతమైన అష్టమిన్ మిత్రముఖగ్రహ ప్రతతి మేలుగా ఆభిజితోదయంబునన్ పుత్రుడు ధర్మునంశమున బుట్టే అతి స్థిర ధర్మమూర్తియై ధరణీసురులాదిగ ఉర్వరలోగల సర్వభూత వర్గం వెల్లన్ పరమోత్సవముందెను గుణశరణ్యుడగు ధర్మజన్ము జన్మదినమునన్. శతశృంగ నిలయులగు సంసిత వ్రతులును విప్రవరులు చేసిరి ధర్మస్థితి జాత కర్మము అత్యున్నతి పాండు ప్రథమ పుత్రునకు హర్షముతో. కురుకుల విభుడగు ధర్మస్థిరమతియగు ఈతడనుచు ధృతి చేసి యుధిష్ఠిరురను నామము తానుచ్చరించే ఆకాశవాణి జన వినుతముగా. ఇట్లు పుత్రోదయంబున పరమహర్ష సంపూర్ణ హృదయుండై పాండురాజు కుంతీ మాద్రీ సహితుండై శతశృంగంబున ఉన్న అవసరంబున అట ముందర ధృతరాష్ట్రు వలనన్ గాంధారి కృష్ణద్వైపాయను వరంబున గర్భంబుదాల్చి ఒక్క సంవత్సరంబు నిండిన ప్రసూతిగా కున్నన్ పదరుచు పుత్రలాభలాలసయై ఉన్నయది. అప్పుడు ఆ యుధిష్ఠిరు జన్మంబు విని మన్యుతాపంబున ఉదర తాడనంబు చేసుకొనిన గర్భపాతంబగుడు. దాని నెరింగి పరాశరసూనుడు సనుదెంచి సుబలసుత సుబలసుత చూచి మనోహీనవై గర్భపాతముగా నిట్టులు చేయుట ఇదియు కర్తవ్యంబే. ఇమ్మాంసపేసినేకశతం ముదయింతురు సుతులు ముదమ్మున నిధి తథ్యమ్ము ఇంకనైన అతి యత్నమ్మున రక్షింపుదీని నా వచనమునన్.
అని గాంధారిన్ పదరి తొల్లి వేదంబులు విభాగించిన మహానుభావుండు అమ్మాంసపేశిని ఏకోత్తర శత ఖండంబులుగా విభాగించి వీని వేరువేర కృతకుండంబులన్ పెట్టి శీతల జలంబులన్ తడుపుతూ ఉండునది. ఇందు నూరుగురు కొడుకులు ఒక్క కూతురుంబుట్టుదునని చెప్పి సనిన తద్వచన ప్రకారంబు చేయించి గాంధారీ ధృతరాష్ట్రులు సంతసిల్లి ఉన్న ఇట శతశృంగంబున నిరుపమ కీర్తి పాండుధరణీపతి వెండియు కుంతి జూచి అంబురుహదళాక్షి ఇంక ఒక పుత్రునుదార చరిత్రును ఉత్తమ స్థిర జన సత్ జవసత్వు ఐ అనిలదేవుదయన్ కలిగింపుము పెంపుతో కురుకుల రక్షకుండతడగున్ బలవద్భుజ విక్రమోన్నతిన్ అని పనిచిన ఎప్పటి ఎట్ల కుంతీదేవి వాయుదేవును ఆరాధించి తత్ప్రసాదంబున గర్భంబుదాల్చి సంవత్సరంబు సంపూర్ణంబగుడు. సుతుడు నభస్వదంశమున సుస్థిరుడై ఉదయించినన్ మహాయత కృతజాత కర్ముడగు ఆతనికి ఆతత వీర్య విక్రమోన్నతునకు భీమసేనుడను నామము తానొనరించె దివ్యవాక్సతి శతశృంగశైల నివసన్ముని సంఘము సంతసిల్లగం.